అందరికీ నమస్కారం. మనలో చాలామందికి ఇది అనుభవమే. ఏదో ఒకటి సాధించాలని ఎంతో ఉత్సాహంగా ఒక లక్ష్యం పెట్టుకుంటాం. మొదట్లో ఆ జోష్ మామూలుగా ఉండదు. కాని కొద్ది రోజులకే ఆ ఉత్సాహమంతా ఆవిరైపోతుంది. మన ఫోకస్ ఎటో వెళ్ళిపోతుంది. అసలు ఎందుకిలా జరుగుతుంది? అంత ప్యాషన్తో మొదలుపెట్టిన పనుల్ని మనం మధ్యలోనే ఎందుకు ఆపేస్తాం? ఆ మోటివేషన్ను చివరిదాకా కొనసాగించడం ఎలా? రండి, ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుదాం. దీన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. యోగా దినోత్సవం రోజున చూడాలి, అందరూ ఎంతో పట్టుదలగా శీర్షాసనాలు వేస్తారు. కాని ఓ పది రోజుల తర్వాత చూస్తే చాలామంది శాశ్వతంగా శవాసనంలోకి వెళ్ళిపోతారు. అంటే మొదట్లో ఉన్న ఆ ఉత్సాహం, ఆ దీక్ష మధ్యలోనే మాయమైపోతోందన్నమాట. అయితే ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడో పెద్ద పెద్ద పుస్తకాల్లో లేదు. ఓ యాభై ఏళ్ల క్రితం ఒక వ్యక్తి జీవితంలో జరిగిన రెండు సంఘటనల్లో దాగి ఉంది. ఆ సంఘటనలు మనందరికీ ఎలా పాఠాలుగా మారాయో ఇప్పుడు చూద్దాం. ఇంతకీ ఎవరా వ్యక్తి? ఆ హీరోనే MuhammadAli. ఒకప్పుడు అంటే తన పదేళ్ల వయస్సులో తన సైకిల్ దొంగిలించబడితే భయంతో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయిన అదే పిల్లాడు కేవలం పన్నెండేళ్ల తర్వాత తన ఇరవై రెండవ ఏట ప్రపంచ బాక్సింగ్ చరిత్రనే మార్చేశాడు. అప్పుడు ఆ ఇరవై రెండేళ్ల వయస్సులో అలీ ఒక సాహసోపేతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడు. అదేంటంటే అప్పటివరకు ఎవరూ సాధించని విధంగా అతి పిన్న వయస్సులోనే వరల్డ్ హెవీవెయిట్ ఛాంపియన్ అవ్వాలి. ఇది ఆయన ప్రయాణంలో ఎదురైన మొదటి పెద్ద సవాలు. ఇక్కడే మన మొదటి పాఠం మొదలవుతుంది. అలీ విజయాన్ని నిర్దేశించిన ఆ మొదటి కీలక సంఘటన మనందరికీ ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. అదే ఆత్మవిశ్వాసం యొక్క అపారమైన శక్తి. అతని ప్రత్యర్థి ఎవరో తెలుసా? సాధారణ వ్యక్తి కాదు. అతని పేరు సోనీ లిస్టన్. అప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని ప్రపంచ ఛాంపియన్. అతను గెలిచిన మ్యాచులలో తొంభై శాతం నాకౌట్లే. అంటే దాదాపు ప్రతి మ్యాచ్లో ప్రత్యర్థిని కింద పడగొట్టేవాడనమాట. అలాంటి యోధుడి ముందు బక్క పల్చగా ఉన్న అలీని చూసి అందరూ నవ్వారు. కాని అలీ ఏం చెప్పాడో తెలుసా? అందరూ షాక్ అయ్యేలా ఒక ప్రకటన చేశాడు. నేను లిస్టన్ను ఓడిస్తాను, అది సరిగ్గా ఎనిమిదో రౌండ్లో నాకౌట్ చేస్తానని చెప్పాడు. విన్నవాళ్లంతా ఇది మామూలు పిచ్చి కాదు, వెర్రితనం అనుకున్నారు. అయితే అందరికీ జరిగినట్టే కొన్ని రోజుల ప్రాక్టీస్ తర్వాత అలీ మోటివేషన్ కూడా తగ్గింది. అతను నిరాశతో తన కోచ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడా కోచ్ సింపుల్గా చెప్పింది ఒకే ఒక్క మాట: నిన్ను నువ్వు నమ్ము. సరే, నమ్ము అంటే ఎలా నమ్మాలి? ఏదో స్విచ్ వేసినట్టు నమ్మకం వచ్చేస్తుందా? అలీ ఇదే అడిగాడు. అప్పుడు కోచ్ అతనికి ఒక పోస్టర్ ఇచ్చి సింపుల్గా ఒకటే చెప్పాడు. ఈ పోస్టర్ నీకు కనిపించిన ప్రతిసారీ దాన్ని పదిసార్లు చదువు. అంతే.
ఆ పోస్టర్ మీద ఉన్న శక్తివంతమైన వాక్యం ఇదే: నేనే గొప్ప బాక్సర్ను. ఈ ఒక్క వాక్యమే అలీ మానసిక శిక్షణకు పునాదిగా మారింది. అలీ ఆ వాక్యాన్ని ఊరికే చదవలేదు, తన జీవితంలో భాగం చేసుకున్నాడు. ఎలాగంటే, పొద్దున్నే కళ్ళు తెరవగానే పైన సీలింగ్ మీద, బ్రష్ చేసుకుంటుంటే ముందు అద్దం మీద, బట్టలు వేసుకునేటప్పుడు చుట్టూ ఉన్న మూడు అద్దాల మీద, చివరికి ప్రాక్టీస్ చేసేటప్పుడు తన గ్లోవ్స్ మీద కూడా. ప్రతిసారీ దాన్ని పదిసార్లు చదిలేవాడు. ఇలా ఆరు నెలలు చేయడంతో ఆ మాట అతనిలో ఒక ప్రగాఢ విశ్వాసంగా మారిపోయింది. ఇక ఫలితం, దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలా? మ్యాచ్ రోజు రానే వచ్చింది. స్టేడియం మొత్తం లిస్టన్ లిస్టన్ అని అరుస్తోంది. కాని అలీ తను ఏదైతే మాట చెప్పాడో సరిగ్గా అదే ఎనిమిదో రౌండ్లో సోనీ లిస్టన్ను నాకౌట్ చేసి చరిత్ర సృష్టించాడు. ఓకే, మనం ఏదైనా సాధిస్తే చుట్టూ ఉన్నవాళ్లేమంటారు? లక్రా బాబూ అంటారు కదా. అలీ విషయంలోనూ సేమ్ అదే జరిగింది. విమర్శకులందరూ అతని విజయాన్ని అదృష్టంగా కొట్టిపారేశారు. ఇది అతన్ని మరో సవాలుకు సిద్ధం చేసింది. మనకు రెండో పాఠాన్ని అందించింది. మరి ఇప్పుడు తన గెలుపు అదృష్టం కాదని, అది తన సామర్థ్యమని అలీ ఎలా నిరూపించుకోవాలి? దీనికోసం రీమ్యాచ్కు సిద్ధమయ్యాడు. ఈసారి తన విజయం రిపీట్ అవుతుందని నిరూపించాల్సిన బాధ్యత అతనిపై పడింది. అందుకే అలీ ఈసారి లక్ష్యాన్ని ఇంకా పెంచాడు. ఎనిమిది రౌండులలో కాదు, కేవలం మొదటి రౌండ్లోనే లిస్టన్ను ఓడిస్తానని ప్రకటించి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. మళ్లీ ప్రేరణ కోల్పోయి కోచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈసారి కోచ్ కొత్త సలహా ఇచ్చాడు, నీ బలాలపై దృష్టి పెట్టు అని. కాని తన బలాలేంటో అలీకి తెలీదు. అందుకే తన ట్రైనర్లందర్నీ పిలిచి తన బలాలేంటో చెప్పమన్నాడు. వాళ్ళు రెండు విషయాలు చెప్పారు. ఒకటి, నువ్వు సీతాకోకచిలుకలా కదుల్తావు, ఎవ్వరికీ దొరకవు. రెండు, నీ పంచ్ తేనెటీగ కుట్టినంత నొప్పి పెడుతుంది. ఆ రెండు బలాల కలయిక నుంచే చరిత్రలో నిలిచిపోయే ఒక మాట పుట్టింది. ఆ మాటే ఆ తర్వాత అలీకి ఐడెంటిటీగా మారింది. అదే FloatLikeAButterflyStingLikeABee. ఇంతకీ రీమ్యాచ్లో లిస్టన్ను ఓడించడానికి అలీకి ఎన్ని పంచులు అవసరమయ్యాయో తెలుసా? ఒక్కటంటే ఒక్క పంచ్. అవును, వినది నిజమే. కేవలం ఒకే ఒక్క పంచ్తో మ్యాచ్ గెలిచి తానొక లక్కీ ఛాంపియన్ కాదని లెజెండరీ ఛాంపియన్ అని నిరూపించుకున్నాడు. సో ఫైనల్గా MuhammadAli ప్రయాణం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలను ఒకసారి చూద్దాం. విజయానికి మూడు ముఖ్యమైన సూత్రాలు ఇవి. ఈ మొత్తం కథ నుండి మనం గ్రహించాల్సిన మూడు సూత్రాలు ఇవి. మొదటిది, అచంచలమైన ఆత్మవిశ్వాసాన్ని నిర్మించుకోవడం. రెండవది, స్వంత బలాలను గుర్తించి వాటిపైనే దృష్టి పెట్టడం. మూడవది, చాలా ముఖ్యమైనది, లక్ష్యాన్ని నిరంతరం కళ్లముందే ఉంచుకోవడం.
ఈ సూత్రాల శక్తి ఎంత గొప్పదంటే, అవి అలీకి చరిత్రలో మరే ఇతర బాక్సర్కు లభించని ఒక బిరుదును సంపాదించిపెట్టాయి. అదే the greatest boxer of all time. మరి ఈ పాఠాలను మన జీవితాలకు అన్వయించుకుంటే, మన సొంత జీవితంలో గొప్పగా మారడానికి నిజంగా ఏమి అవసరం? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.